రైట్ సార్, మరో అంశం, తెలంగాణ అసెంబ్లీ మొదటి రోజే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రేవంత్ అదానీ టీషర్ట్తో సభలోకి రావడం ఒక గందరగోళానికి దారితీసింది. ముఖ్యంగా అధికారులు అయితే అసెంబ్లీలోకి అనుమతించలేని పరిస్థితి కనిపిస్తుంది. దీంతో బీఆర్ఎస్ కూడా తీవ్రంగానే ప్రతిఘటించింది, నిరసన తెలిపారు. దీనికి సంబంధించి తెలంగాణ మొదటి రోజు తొలి రోజు అసెంబ్లీ సమావేశాలకు రేవంత్ అదానీ టీషర్ట్తో వచ్చిన ఎమ్మెల్యేలకి లోనికి అనుమతించడంపై మీరేమంటారు?
అది అధికార యంత్రాంగం దీన్ని ఒక ఇష్యూగా చేయడం ద్వారా బీఆర్ఎస్కి అడ్వాంటేజ్ పొజిషన్ ఇచ్చిందనేది నా అభిప్రాయం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి వ్యతిరేకతతోటి అదాని రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ఏదో సంబంధాలు ఉన్నాయని చెప్పేందుకు బీఆర్ఎస్ ప్రయత్నిస్తూ ఉంది. దానిలో భాగంగానే అలాంటి టీషర్ట్లు వేసుకున్నారనేటువంటిది మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరోవైపు కేంద్రంలో చూసినప్పుడు పార్లమెంట్ సమావేశాల సందర్భంగా మరి కాంగ్రెస్ నేతలు నరేంద్ర మోడీ అదానీ మాస్కులు పెట్టుకొని చేస్తున్నటువంటి ప్రచారం కూడా మనం చూస్తున్నాం. అందువలన అది తప్పు కానప్పుడు ఇది కూడా తప్పు ఎట్లా అవుతుంది అనేటువంటిది ఒకటైతే, రెండోది
ముఖ్యంగా బీఆర్ఎస్ వాళ్ళు కూడా అదే ప్రస్తావిస్తున్నారు. రాహుల్ గాంధీ చేస్తే అక్కడేమో కుస్తీ పడుతూ ఉంటారు, ఇక్కడేమో దోస్తీ చేస్తూ ఉంటారు. అక్కడ రాహుల్ గాంధీ పార్లమెంట్లోకి టీషర్ట్లు వేసుకుని వెళ్ళినా లేకపోతే మాస్కులు పెట్టుకుని వెళ్ళినా తప్పు కాదు, కానీ ఇక్కడ మేము టీషర్ట్లు వేసుకొస్తే తప్ప అనే విషయాన్ని వాళ్ళు అడుగుతూ ఉన్నారు.
అందుకనే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఒక దగ్గర అధికారంలో ఉన్నటువంటి పార్టీ, మరొక దగ్గర ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ, మరి ఇటువంటి ద్వంద్వ వైఖరులు లేదా ద్వంద్వ చర్యలకు పాల్పడితే సహజంగా అలాంటి విమర్శలే వస్తాయి. రెండోది, లేదు అదానీ గారు రేవంత్ రెడ్డి గారు టీ షర్ట్లు వేసుకొని వెళ్ళారు, వెళ్తే వెళ్ళనివ్వండి. ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళారు లేదా బయట వేసుకొని తిరిగారు అనుకోండి, రెండు ఒకటే కదా. బయట తిరిగినా ఒకటే, అసెంబ్లీకి వెళ్ళినా ఒకటే. అసెంబ్లీకి అయితే రికార్డులకు ఎక్కుతుంది లేదా విజువల్స్ లో చూపిస్తారు, అదేది బయట కూడా జరుగుతుంది. ఏమవుతుంది రేవంత్ రెడ్డి గారికి వచ్చేటువంటి నష్టం ఏమిటి? ఎందుకు అంటే దీని మీద ఇప్పటికే వివాదం అయింది. ఆ వివాదం అయిన తర్వాత అధిష్టాన వర్గం జోక్యం చేసుకొని కానీ, లేకపోతే బీఆర్ఎస్కి ఎందుకు అవకాశం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో కానీ స్కిల్ యూనివర్సిటీకి ఇచ్చినటువంటి వంద కోట్ల రూపాయల్ని తిరిగి మేము రిజెక్ట్ చేస్తున్నట్టు రేవంత్ రెడ్డి సర్కార్ ప్రకటించింది.
కానీ కోటేశ్వరరావు గారు, ముఖ్యంగా రేవంత్ అదానీ వ్యాపారాలు చేస్తూ తెలంగాణ సంపదను దో దోచిపెడుతున్నారనే విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఇలా వస్తే సభకు అది పరోక్షంగా విమర్శించినట్టే కదా, ఆటోమేటిక్గా ప్రజల్లోకి వెళ్తుంది కదా.
ఇక డెఫినెట్గా పర్పస్ అదే, పర్పస్ అదే. ఇప్పుడు కేంద్రంలో అదాని మన నరేంద్ర మోడీ గారికి ఉన్నటువంటి సంబంధాల గురించి ఎక్స్పోజ్ చేస్తా ఉంది. జనానికి అందరికీ తెలుసు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడికి వచ్చేసరికి రేవంత్ రెడ్డి గారు దావోస్లో కానీ లేదా ఇతరత్ర కానీ అదానీ కంపెనీలతోటి ఒక అవగాహన తప్ప ఇంతవరకు ఒప్పందం జరగలేదు, అది మెటీరియలైజ్ కాలేదు, లేదా అదానీ కంపెనీలకి ఏ విధమైనటువంటి రాయితీలు కానీ అటువంటివి ఇంకా ఇవ్వలేదు. ఇవ్వకముందే సంపదల నుంచి సంపదలు దోచిపెడుతున్నారు అనేటువంటి విమర్శలు ఏ విధంగా చేస్తారు? ఆ ఆ ఒప్పందాల మీద విమర్శలు చేయొచ్చు, అది దాన్ని వెనక్కి తీసుకోమని చెప్పేసి అడగొచ్చు. కానీ అంతకు మించి సంపదలను దోచిపెట్టారని ఏ ప్రాతిపదికన చెప్తారు వీళ్ళు? అలా అనుకున్నట్లయితే అలా అనుకున్నట్లయితే మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అదానీ కంపెనీలకి అది కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చినా లేదా ఇంకో ద్వారా వచ్చినా కానీ మరి ఇక్కడ భూములు ఇట్లాంటివన్నీ ఇచ్చారు కదా. అంటే దోచిపెట్టిన సంపదలను దోచిపెట్టింది లేదా భూములను అప్పనంగా అప్పగించింది చరిత్ర బీఆర్ఎస్కే ఉంది.
Right
ఇంతవరకు అదానీ కంపెనీలతో రేవంత్ రెడ్డి అటువంటి ఒప్పందాలు ఏమి చేసుకోనప్పుడు దోచిపెట్టారని ఎట్లా చెప్తారు? అందుకని రాజకీయాల్లో అతిశయోక్తులు. ఇప్పుడు నీటి చుక్క కూడా లేని చోట మహాసముద్రాలు ఉన్నాయని చెప్పగలిగినటువంటి సమర్థులు మన రాజకీయ నాయకులు. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా అటువంటి ఫేక్ ప్రచారం కానీ లేదా ఫేక్ సముద్రాలను కూడా చూపించగలరు.
right sir
హైదరాబాద్ లో సముద్రం ఉందని చెప్పినా ఆశ్చర్యం లేదు.
right thank you Koteswararao గారు విశ్లేషణ అందించేందుకు thank you very much.
Thank you.
ఇది ఇవాల్టి NEWS CAFE. చూస్తూనే ఉండండి స్వతంత్ర.